అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. So Srikalahasti Janasena party incharge Kota Vinutha గారి హత్య కేసు ఏదైతే ఉందో, చంద్రమోహన్ గారు, ఆమె భర్త, వీళ్ళిద్దరూ కలిపి ఇంకో ఇద్దరితో కలిపి శ్రీనివాస్ అనే రాయుడిని ఎక్కడో చెన్నైలో తీసుకెళ్ళి చంపేసి అక్కడ మురికాల్లో పాడేయడం కూడా జరిగింది. సో ఆయన వాళ్ళు చేసినట్టుగా వాళ్ళు అంగీకరించడం కూడా జరిగింది. సో దీంట్లో మొన్న ఏదైతే వీళ్ళు అరెస్ట్ అయినప్పుడు కోర్టులో సబ్మిట్ చేయడానికి వెళ్తున్నప్పుడు దీంట్లో బొజ్జలరెడ్డి సురీ సుధీర్ రెడ్డి గారు అనే తెలుగుదేశం పార్టీ నాయకుడు హస్తముందని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా మీడియాకి చెప్పడం జరిగింది. సో నడుస్తూ వెళ్తుంటే ఎవరో అడిగితే దీని వెనకాల బొజ్జలరెడ్డి సుధీర్ గారే మమ్మల్ని విరికించారని చెప్పేసి వాళ్ళిద్దరూ చెప్పడం అయితే జరిగింది. సో కొన్ని కొన్ని సోషల్ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం కానివ్వండి, అలాగే మెయిన్ మీడియా ఛానల్లో కూడా కొన్ని కొన్ని విషయాలు వస్తూ ఉన్నాయి. సో అదేంటంటే జనసేన పార్టీలో ఈవిడ ఇన్ఛార్జిగా పనిచేసి అదే పార్టీలో టికెట్ కూడా ఆశించడం అనేది జరిగింది. సో అది పొత్తులో భాగంగా బొజ్జలరెడ్డి సుధీర్ గారు ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. సో దాంతో జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ కోట వినుత గారికి సర్ది చెప్పి మీరు కొంచెం ఆవిడకి కొంచెం డబ్బు సర్దుబాటు చేయండి అని చెప్పేసి బొజ్జలరెడ్డి సుధీర్ గారికి అయితే చెప్పడం అని చెప్పేసి డబ్బు సర్దుబాటు చేయండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందని చెప్పేసి అదొక ఆరోపణగా నడుస్తూ ఉంది. సో దాంట్లో మీరు ఆవిడకి ఐదు కోట్లు ఇవ్వండి, ఆవిడ కష్టపడి డబ్బులు పెట్టి ఈరోజు ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ ప్రాబల్యం ఉందంటే దానికి కారణం కోట వినుత గారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు బొజ్జలరెడ్డి సుధీర్ గారికి అయితే చెప్పడం అయితే జరిగిందని చెప్పేసి ఒక వర్షన్ అయితే వినిపిస్తూ ఉంది. సో ఇంకోటి ఏంటంటే ఈ బొజ్జలరెడ్డి సుధీర్ గారు కట్ చేస్తే అధికారంలోకి రావడం జరిగింది. సో ఈ కోట వినుత గారు బొజ్జలరెడ్డి సుధీర్ గారిని డబ్బులు అడగటం ఉన్నారు. సో వీళ్ళు డబ్బులు లేవు గిబ్బులు లేవు అని చెప్పేసి వీళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళకి ఆ నియోజకవర్గంలో ప్రాధాన్యత ఇవ్వకుండా వాళ్ళకి ఏం పనులు జరగకుండా వినుత గారికి ఇవన్నీ అడ్డుకుంటా ఉన్నారని చెప్పేసి వాళ్ళ వర్గం చెప్తూ ఉన్నారు. సో ఇది ఎలాగైనా సరే మనం అడ్డు తొలగించుకోవాలి వినుత గారు అడ్డు అని చెప్పేసి బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఏదైతే శ్రీనివాస్ రాయుడు ఈ డ్రైవర్ ఒక ఆ డ్రైవర్ని గుప్పిట్లో పెట్టుకొని ఈ వినుత గారి ఇంట్లో ఆయన డ్రైవర్గా నమ్మకస్తుగా పనిచేస్తూ ఉన్నాడని చెప్పేసి ఆయన్ని ఒక యాభై లక్షలకో పాతిక లక్షలకో కొనడం, ఈమె డ్రెస్సింగ్ రూమ్లో బట్టలు చేంజ్ చేసుకుంటున్నప్పుడు వీడియోలు తీయడం, బెడ్రూమ్లో రహస్యంగా కెమెరాలు పెట్టడం, ఇవన్నీ కూడా ఎవరైతే ఈ డ్రైవర్ శ్రీనివాస్ ఉన్నారో ఈ శ్రీనివాస్ చేశాడని చెప్పేసి ఒక ఆరోపణ వినిపిస్తూ ఉంది. సో వీడియోలు రికార్డ్ చేసి బొజ్జలరెడ్డి సుధీర్ గారికి పంపిస్తూ ఉండేవాడంట. సో వీళ్ళు డబ్బులు అడిగినప్పుడు మీ వీడియోలు మా దగ్గర ఉన్నాయని చెప్పేసి మీరు నోరు మూసుకుని ఉండండి అని చెప్పేసి బొజ్జలరెడ్డి సుధీర్ గారు వీళ్ళకి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగిందంట. సో దీని అందరికీ అసలు దీంట్లో కారణం ఉందా లేదా అనేది చెప్పేసి మనకు అర్థం కాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా కొన్ని కొన్ని కథనాలు మీడియా ఛానల్స్లో వస్తూ ఉన్నాయి. సో ఇంకోటి ఏంటంటే ఈ బొజ్జలరెడ్డి సుధీర్ రెడ్డి గారు ఎప్పుడైతే అక్కడ శ్రీనివాస్ అనే డ్రైవర్ చనిపోయి చెన్నైలో పోలీసులకు దొరికాడో, సో నా సొంత డబ్బులతో నేను మాత్రమే అంత్యక్రియలు చేస్తానని చెప్పేసి బొజ్జలరెడ్డి సుధీర్ రెడ్డి గారు మరి మీడియా ముందుకు రావడం ఇక్కడ గమనార్హం. ఎందుకంటే ఆయన పార్టీకి సంబంధం లేదు, ఆయన పార్టీ కాదు, ఆ అబ్బాయి జనసేనలో ఉన్నాడు, జనసేన ఇన్ఛార్జ్ డ్రైవర్. సో ఏదైనా చేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు లేకపోతే పార్టీ వాళ్ళు చేయాలి, కానీ జనసేన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి ఏం పని? ఇక్కడ ఇది ఒకటి ప్లస్ పాయింట్. సో ఆ వీడియోలు వీళ్ళకి షేర్ చేయడంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి కోట వినుత గారి భర్త అతన్ని శ్రీనివాస్ అనే వ్యక్తిని పనిలోకి పనిలోంచి తీసేయటం, అతనికి జీతం ఇవ్వాల్సి ఉంటే జీతం సరిపెట్టేయడం, ఇవన్నీ కూడా జరిగాయంట. అయితే ఇంకో విషయం ఏంటంటే ఏదైతే ఈ వీడియోలు ఉన్నాయో ఈ వీడియోలు కానీ ఈ ఫోటోలు కానీ ఈ కో ఈ కోట శ్రీను శ్రీను డ్రైవర్ ఉన్నారో ఆ అబ్బాయి ఈ కోట వినుత గారిని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడండి. నాకు డబ్బులు కావాలి, అది కావాలని చెప్పేసి ఈ అబ్బాయి బ్లాక్ ఈయన ఎప్పుడైతే పనిలోంచి తీసేసిన తర్వాత దూరంగా ఉంటాడు కాబట్టి అక్కడి నుంచి ఫోన్ చేసి కోట వినుత గారిని బ్లాక్మెయిల్ చేయటం, ఈవిడ వాళ్ళకి భర్తకు చెప్పడం, ఇవన్నీ జరుగుతూ వస్తూ ఉన్నాయంట. అయితే ఒక చోటకి రమ్మని అని చెప్పేసి ఆ అబ్బాయిని కొట్టి ఆ వీడియోలు ఇవన్నీ కూడా డిలీట్ చేయించి ఆ అబ్బాయిని రెండు మూడు రోజుల పాటు నేరం ఒప్పుకునే విధంగా వీడియోలు కూడా చిత్రీకరించి ప్రెస్ మీట్ పెట్టే సందర్భంలో ఆధారాలు మన చేతికి వచ్చే కనుక మనం బొజ్జలరెడ్డి సుధీర్ రెడ్డి గారి పని చెప్పొచ్చు అని చెప్పేసి ఇంతటి దుర్మార్గమైనటువంటి వ్యవహార శైలి ఉన్నటువంటి నాయకుడు అని చెప్పేసి మీడియా ముందుకి చెప్పబోయే సమయంలో ఎవరైతే ఈ కోట వినుత గారి భర్త ఆ అబ్బాయిని తల మీద గట్టిగా కొట్టడం, ఆ అబ్బాయి ప్రాణాలు కోల్పోవడం. సో అప్పటికి ఏం చేయాలో తెలియక వీళ్ళు పక్క రాష్ట్రమైనటువంటి చెన్నై రాష్ట్రాన్ని తీసుకెళ్ళి ఆ డెడ్ బాడీని ఎక్కడైనా పాటిస్తే గుర్తు తెలియని మృతదేహంగా అది కేసు అనేది మిస్సింగ్ అయిపోద్దని చెప్పేసి వీళ్ళు ఆలోచించడంటూ. సో దాని ద్వారా ఏంటంటే ఇక్కడ ఇంకొక వర్షన్ ఏం పడుతుంది ఏంటంటే, ఎవరైతే బొజ్జల రెడ్డి సుధీర్ రెడ్డి గారి ఇంకొక మనిషి కూడా మన కోట వినుత గారి ఆమె దగ్గర కూడా ఆయన ఉండేవాడంట. సో ఆయన ద్వారాగా అక్కడ అది కూడా డైవర్షన్ చేసి మీరు మనం ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి చెన్నై తీసుకెళ్ళి బాడీలో మురికాలలో పాటిస్తే వెంటనే అక్కడ పోలీసులకి చెప్పించి ఈ కారు నెంబరు వీళ్ళందరి పేర్లు కూడా చెప్పడంతో ఏదైతే బాడీలో జనసేన సింబల్, ఈ కోట వినుత గారి పేరు ఇవన్నీ కూడా చూసి పోలీసులు నమ్మశక్యంగా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో దీన్ని కూడా వాళ్ళని ఇరికించింది కూడా బొజ్జల రెడ్డి సుధీర్ రెడ్డి గారు అని చెప్పేసి ఒక వెర్షన్ అయితే వినిపిస్తూ ఉంది. సో ఇంకొక వర్షన్ ఏంటంటే, ఈ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఈ రాయుడు అనే డ్రైవర్, ఆవిడ ఎవరైతే కోట వినుత గారికి అత్యంత సన్నిహితుడిగా దాదాపుగా ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ల నుంచి కూడా డ్రైవర్ కమ్ పిఏగా ఆమెకి దగ్గరగా ఉంటున్నాడని చెప్పేసి ఆ భర్త ఈ కోట వినుత గారి కోట వినుత గారు వీళ్ళందరూ కూడా కలిపి చేశారని చెప్పేసి రకరకాలుగా అనేది వినపడతాం. సో ఇంకొక విషయం ఏంటంటే, అతి తొందరలోనే దీని మీద ఈ బొజ్జల రెడ్డి సుధీర్ రెడ్డి గారిని కూడా మరి ఇంటరాగేషన్ చేస్తారో లేకపోతే అరెస్ట్ చేస్తారో చూడగలగాలి. ఎందుకంటే దీని మీద చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళెవరూ కూడా మరి ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. సో ఇక్కడ ఏంటంటే జనసేన పార్టీ కార్యకర్తే ప్రాణాలు కోల్పోయాడు. సో ఈ కార్యకర్త ఒక వాళ్ళ అమ్మాయి ఏమంటా ఉందంటే, వాళ్ళ అక్క చెల్లి అనుకుంటా, అక్క అనుకుంటా చెల్లి, సో మేము ప్రాణానికి ప్రాణంగా పగ తీర్చుకుంటాం, దీని మీద మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఏ విధంగా స్పందిస్తారని చెప్పేసి ఆ అమ్మాయి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది.